విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలను కల్లూరు పట్టణంలో ముందుగా జెండా ఆవిష్కరించి ఎన్టీఆర్ తెలుగు రాష్ట్రాల ప్రజలకు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని స్మరించుకుంటూ ఎన్టీఆర్కు ఘన నివాళులు అర్పించిన కల్లూరు మండల పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు.
ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి అభిమానులకి, పాత తరం నాయకులు కానివ్వండి, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా సంక్షేమ పథకాలే కానివ్వండి, అనేక కార్యక్రమాలకి ముందు చూపుతోటి యాభై అరవై సంవత్సరాల కాలంలో వచ్చేటటువంటి అసమానతను దృష్టిలో పెట్టుకుని మరి ఆ రోజునే అన్నగారు సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికారు. ఈ రోజున ఇస్తున్నటువంటి పెన్షన్లు ఎవరైతే చెప్తున్నారో రెండు వేలు నాలుగు వేలు అనేటటువంటిది ఆ రోజున పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే ఇరవై ఐదు రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది అన్నగారు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు. ఆ లెక్కన క్యాలిక్యులేషన్ వేసుకుంటూ పోతే ఆ ఇరవై ఐదు రూపాయల పెన్షన్ ఇవాళ ఆరు వేల నూట ఇరవై ఐదు రూపాయలుగా అయింది. ఈ పెరిగిన రేట్లు, పెరిగిన బడ్జెట్లని క్యాలిక్యులేషన్ రూపాయి విలువ మార్కెట్ విలువ లెక్కేసుకుంటే మరి ఈ రోజు రెండు వేలు మూడు వేలు ఇచ్చి అబ్బో మేము ఏదో గొప్పలు చేసేసామని చెప్తా ఉన్నారు. మరి అట్లాగే ఆ రోజున కిలో రెండు రూపాయల బియ్యం కానివ్వండి, పక్కా ఇళ్ల నిర్మాణానికి వస్తే ఆ రోజు అన్నగారు పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చేటప్పటికి ఈ రోజుల్లో ప్రభుత్వాలు ఏమి ఇచ్చాయంటే నాలుగు తాటాకులు, రెండు తాటిపట్లు, అర కేజీ మేకులు ఇచ్చినాయి. కానీ ఇవన్నీ కుదరదు, పేదవాడు గుడిసెలో ఉండడానికి వీల్లేదు, పక్కా ఇళ్ళ నిర్మాణం జరగాల్సిందని ఆ రోజునే పక్కా ఇళ్ల నిర్మాణానికి పూనుకొని ఈ రోజు వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అదే పోరాటి కొనసాగే విధంగా తీసుకొచ్చినటువంటి మహనీయులు ఎన్టీ రామారావు గారు. అలాంటి మహనీయుని ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా ఇంచుమించు ఎన్టీఆర్ స్కూల్లో నుంచి వచ్చిన విద్యార్థులే పరిపాలనలో ముఖ్యమంత్రులుగా ఉన్నారు. పక్క రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూడా ఎన్టీఆర్ స్కూల్లో నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి వీరు ఇరువురికి కూడా అటు కేంద్ర ప్రభుత్వంలో కూడా మన మీద ఆధారపడి నడిపేటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోదీ గారే అధికారంలో ఉన్నారు. వీరందరూ కూడా మేము ఒకటే సూచన చేస్తా ఉన్నాం, పోయినసారి జయంతిలో కూడా చెప్పాం, ఇప్పుడు చెప్తా ఉన్నాం. ఎన్టీఆర్ గారి యొక్క ఇంత ఇంత గొప్ప నాయకుడికి, ఇంత విలువలో గొప్ప మానవతావాదిగా పేరున్నటువంటి నాయకుడికి ఈ రోజు వరకు కూడా భారతరత్న ఇవ్వకపోవటం అనేది చాలా ఆవేదన కలిగే విషయం అని తెలియజేస్తూ తప్పకుండా భారతరత్న ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఎన్టీఆర్ జయంతిని కానీ వర్ధంతిని కానీ అధికారికంగా నిర్వహించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ సమావేశ సందర్భంగా ఈ రెండు కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ.